కోటేశ్వరరావు వెనక్కి పెట్టి పిక్చర్ తీసుకున్నావు.
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మన సెబ్ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన సమాచారం మేరకు మన సెబ్ కమిషనర్ గారు ఎం రవిప్రకాష్ గారు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్పీ గారు మహేశ్వరరాజు గారు ఆదేశాలపై మేము నిన్న గన్నవరం సెబ్ ఎస్హెచ్ఓ గారికి సమాచారం అందించాం. ఆ సమాచారం ఆధారంగా వారు తన బృందంతో ఈ కొరిటెపాడు టోల్ ప్లాజా దగ్గర పొట్టిపాడు టోల్ ప్లాజా దగ్గర వాహనాలు తనిఖీ చేపడితే అందులో ఒక lorry, trolley lorry number T N double eight K ముప్పై రెండు నలభై నాలుగు అనే లారీని ఆపి తనిఖీ చేయగా ఆ లారీలో ముద్దాయి విష మద్రాసు వాస్తవ్యుడు, తమిళనాడు రాష్ట్రానికి చెందినవాడు తాతపూడి దేవయ్య జోష్నా జాన్ రాజ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతన్ని విచారిస్తే అతను మా మా ద్వారా వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు అతను విచారిస్తే అతను ఆ ట్రాలీ లారీలో ఒక చిన్న బీరువాలాగా తయారు చేయించాడు కుడిపక్క. ఆ బీరువాలో గంజాయిని, డ్రై గంజాయిని సుమారు నూట తొంభై ఏడు కేజీలు, రెండు వందల ఆరు కేజీల గంజాయిని, డ్రై డ్రై గంజాయిని స్మగుల్ చేస్తూ దొరికాడు.
లేదు, రెండు వందల ఆరు ఆరు కేజీలు. రెండు వందల ఆరు.
ఇతను పట్టుకుని ఇతను నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. అదేవిధంగా ఈ గంజాయిని ఇతనికి అనకాపల్లి సమీపంలో విశాఖపట్నం జిల్లా దగ్గర వేరే వ్యక్తి ఒక కారులో తీసుకొచ్చి ఇందులోకి ట్రాన్స్పోర్ట్ చేసి ఇందులోకి మార్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇతను ఈ దీన్ని ఎండ్ ఎండ్ పార్టీ వచ్చేటప్పటికి తమిళనాడు రాష్ట్రానికి వెళ్తుంది. ఇది వేరే రాష్ట్రం నుంచి ఈ సరుకు మన రాష్ట్రం ద్వారా రవాణా అవుతుంది కాబట్టి దీని అటుపక్క ఇటుపక్క కూడా మేము పూర్తిగా దర్యాప్తు చేసి అటుపక్క ఎవరైతే ఈ సరఫరాదారులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే సరఫరా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా త్వరలోనే గుర్తించి వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీని మీదట రెండు టీముల్ని అటు అటుపక్క మన ఒరిస్సా, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్కి, ఇటుపక్క తమిళనాడు రాష్ట్రానికి కూడా రెండు టీంలు బయలుదేరి వెళ్ళాయి. త్వరితగతిన ఆ ముద్దాయిల్ని ఈ ముద్దాయిల్ని కూడా పట్టుకుని త్వరలోనే వాళ్ళని కూడా కోర్టుకి పెట్టడం జరుగుతుంది.
మరి మన గౌరవ డీజీపీ గారు కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐపీఎస్ గారు ఇచ్చిన ఆదేశాలపై ఈ సెబ్బు లేకపోతే మన పోలీసులు సంయుక్తంగా ఇవన్నీ ఈ అక్రమ రవాణా గంజాయి గురించి నిరోధించడానికి అన్ని చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగా మన head quarters SEB head quarters వచ్చిన ఖచ్చితమైన సమాచారం మీద ఈ దాడిని పక్కాగా ప్లాన్ చేసి మరి పట్టుకున్న మా ఎన్ఫోర్స్మెంట్ అశోక్ గారికి, ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ అశోక్, మరి సబ్ ఎస్హెచ్ఓ వరాల రాజు గారు, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వీరికి రివార్డులు కూడా అందజేయడం జరుగుతుంది.
సార్ వరాల రాజు సార్.
సరుకు ఎంత వాల్యూ ఉంటుంది సార్?
సరుకు వచ్చి ఫోర్ ల్యాక్స్,
పది లక్షలు పది లక్షలు.
పదహారు సార్ సార్ పదహారు లక్షలు.
పదహారు లక్షలు.